Hi friends, welcome to Kavitha Sri channel. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ మధ్యకాలంలో భక్తి ఎక్కువైపోయి పూజా మందిరంలో ఇష్టం వచ్చినట్లు ఫోటోలు పెట్టుకుంటున్నారు. 10-15 ఫోటోలు, 10-15 విగ్రహాలు పెట్టుకుంటున్నారు. ఇలా కాకుండా మీ పెద్దవాళ్ళ తరఫున ఏదైనా దేవతామూర్తులు వచ్చి ఉంటే వాటిని పెట్టుకోండి. వాటికి నిత్యం దీపం, dupam, నైవేద్యాలు ఖచ్చితంగా చేయాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని విగ్రహాలు పెట్టుకుంటే అంత పూజలు ఎక్కువగా చేయాలి. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినట్లయితే మనం ఆ అతిథికి ఎంత మర్యాదపూర్వకంగా భోజనం పెడతాం కదా, ఖాళీ కడుపుతో మాత్రం ఉంచము కదా, ఏదో ఒకటి పెడతాము, కనీసం నీళ్ళైనా ఇస్తాం కదా. అలాగే దేవతామూర్తులు కూడా అంతే కాదంటారా? ఆలోచించండి. సింపుల్గా 1-2 పెట్టుకోండి. నిత్యం దీపం, dupam, నైవేద్యం చేసుకోండి. అది చాలా ఉత్తమమైన మార్గం. కులదైవం, ఇష్టదైవం లాంటి ఫొటోస్ మాత్రం పెట్టుకోండి. వాటికి పూజ చేసుకోండి. అంతేకాని భారీ ఎత్తున విగ్రహాలు, ఫోటోలు పెట్టి వాటిని పస్తులు మాత్రం ఉంచకండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేను చెప్పే విషయం మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.